Yeah, hi, good evening everyone. So ఈరోజు మనం లేటెస్ట్ జాబ్ అప్డేట్స్, ఈరోజు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఆ నోటిఫికేషన్ ఏంటి అనేది మీరు చూసుకున్నట్టయితే రైల్వేలో 32,438 ఉద్యోగాలు అనేవి నోటిఫికేషన్ విడుదలైంది. సో ఈ వీడియోలో నోటిఫికేషన్ గురించి సంబంధించిన వివరాలన్నీ మీకు తెలియజేస్తాను. నోటిఫికేషన్ ఎంత పోస్టులు అనేది ఇక్కడ చూపిస్తున్నాడు, ఏజ్ ఎంత, ఫీజు ఎంత, ప్లస్ దానికి ఎలా ఉంటుంది ఎగ్జామ్, ఎక్కడ ఉంటుంది, ఎవరెవరు ఎలిజిబుల్ అనేది ప్రతి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు అందిస్తాను. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీకు అందించాలంటే కనుక ప్రతి ఒక్కరు చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ లైక్ చేసినట్టయితే కనుక నేను ఇంకా మరిన్ని video news updates, notification updates మీకు ఇస్తూనే ఉంటాను. రైట్, మనము వీడియోలోకి వెళ్ళిపోతే ఈ రైల్వేలో రిక్రూట్మెంట్లో 32,438 లెవెల్ 1 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో ఇది ఎప్పటి నుంచి సార్ అంటే జనవరి 23 నుండి, రేపటి నుండి ఫిబ్రవరి 22 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. 1 మంత్ టైం ఇచ్చారండి. ఎలిజిబుల్ ఏంటంటే 10th ITI pass అయిన వారు ఎలిజిబుల్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఫీజు ఎంత ఉండాలి సార్ అంటే, వయసు ఎంత ఉండాలి సార్ అంటే 18 నుంచి 36 ఏళ్ల మధ్య ఉండాలి. ఇంతే కాదు, ఇంకెవరెవరు ఎలిజిబుల్, ఎంత ఎంత ఏజ్ ఉండాలి, ఎవరెవరికి ఎంత ఉండాలి, బీసీ వాళ్ళకు, ఎస్సీ వాళ్ళకు, ఎస్టీ వాళ్ళకు అందరికీ ఎంత ఉండాలి అనేది కూడా నేను చెప్తా ఉంటాను చూడండి. ఫీజు ఎంత ఉండాలి సార్ అంటే 500 ఉండాలి. ఈ ఫీజు అనేది కూడా దీంట్లో కూడా ఎస్సీలకు ఎస్టీలకు తగ్గుతుంది, అది ఎంత అనేది చెప్తాను. అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కానీ లేడీస్ కానీ వాళ్ళందరికీ ఫీజులో కొంచెం మినహాయింపు ఉంటుంది, అది ఎంత అనేది కూడా చెప్తాను. And CBT, PET, document verification, medical examination తర్వాత ఎంపిక చేస్తారు. మహిళలు పురుషులు అప్లై చేసుకోవచ్చు. పూర్తి వివరాల కోసం ఇక్కడ క్లిక్ చేయండి అన్నాడు. అది మీకు ఒక్కసారి కనుక వీడియోలోకి వెళ్ళిపోతే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం చూసుకున్నట్టయితే దీంట్లో ఇక్కడ మెయిన్ వెబ్సైట్లోకి వెళ్ళిపోతున్నాము. మెయిన్ వెబ్సైట్లో మీరు ఇక్కడ చూడండి, డేట్ ఆఫ్ డేట్స్ ఇచ్చాడు. ఇక్కడ డేట్ ఆఫ్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది, పబ్లికేషన్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది, అండ్ ఇక్కడ ఎగ్జామ్ అప్లికేషన్స్ ఎప్పటి నుంచి అంటే 23 నుండి నెక్స్ట్ 22 ఫిబ్రవరి వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట ఈ డేట్స్లో. నెక్స్ట్ 23 నుండి ఫిబ్రవరి 22 డేట్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. రైట్, ఇక్కడ చూస్తే కనుక పోస్ట్ ఏంటి, లెవెల్ 1 పోస్ట్ అని ఇచ్చాడు, 7th CPC pay matrix అని ఇచ్చాడు. ఎంత ఉంటుంది శాలరీ అంటే 18,000 వరకు ఉంటుంది. దాంట్లో ఏజ్ ఎంత ఉంటుంది సార్ అంటే 18 to 36 years అని ఇచ్చాడు. కానీ దాంట్లో బీసీ ఎస్సీ వాళ్ళకి ఎంత అనేది కూడా మెన్షన్ చేశాడు దీంట్లో. ఒకసారి మనం దాన్ని చూసుకున్నట్టయితే కనుక రైట్, ఇక్కడ చూస్తే పూర్తి ఇన్ఫర్మేషన్ స్టేజెస్ ఆఫ్ ఎగ్జామ్ అని ఇచ్చిండు. స్టేజెస్ ఆఫ్ ఎగ్జామ్లో ఓన్లీ సిబిటిలో మాత్రమే ఉంటుంది. ఇది సిబిటి ఎగ్జామ్ మాత్రమే ఉంటుందని గుర్తుపెట్టుకోండి. రైట్, సిబిటి అండ్ సిబిటి తర్వాత సెలెక్ట్ అయిన వాళ్ళు పీఈటీ పోస్టులు, పీఈటీ టెస్ట్ కూడా ఉంటుంది వాళ్ళకు. నెక్స్ట్ కాల్ లెటర్స్, దాని తర్వాత పీఈటీ ఓకే అయిపోయిన తర్వాత ఎగ్జామ్ ఓకే అయిన తర్వాత పీఈటీ టెస్ట్లు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టెస్ట్లు, మళ్ళీ టెస్ట్లు ఉంటాయి. అవన్నీ అయిపోయిన తర్వాత మీకు కాల్ లెటర్స్ ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కాల్ లిస్ట్ వస్తుంది. ఫస్ట్ ఎలా అంటే షార్ట్ లిస్ట్ ఎలా తీస్తారంటే 1:1 అనేది ఇస్తారు, ఎక్కువ ఏం తీయరు. సో దీంట్లో నెగిటివ్ మార్క్స్ ఉంటుంది అనమాట. నెగిటివ్ మార్క్స్ ఎన్ని అంటే సార్ 3 తప్పులు చేస్తే 1/3, 1/3 అంటున్నాడు. అంటే 3 తప్పులు ఆన్సర్ చేస్తే ఒక మార్క్ అనేది కట్ అవ్వడం జరుగుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. రైట్, అండ్ దీంట్లో మీరు చూసుకున్నట్టయితే నెగిటివ్ మార్కింగ్ చూసుకున్నారు కదా. Next free train travel facility ఉందండి. ఎవరెవరికి ఫ్రీ ట్రైన్ ట్రావెల్ ఫెసిలిటీ ఉంది అని మీరు చూసుకున్నట్టయితే sleeper class railway pass admission ఎవరెవరు చేసుకోవచ్చు అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఫ్రీ ట్రైన్ అనేది ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఫ్రీ ట్రైన్కు అప్లై చేసుకోవచ్చు. అది ఎప్పుడు సార్ అంటే మీరు ఎగ్జామ్ అప్లై చేస్తారు కదా ఆన్లైన్ అప్లికేషన్, ఈ ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది అప్లోడ్ చేయాలన్నమాట. అలా అప్లోడ్ చేస్తే కనుక మీకు ఫ్రీ ట్రైన్ ట్రావెల్ ఫెసిలిటీ ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. మంచిగా పడుకొని దర్జాగా వెళ్ళొచ్చు ఎగ్జామ్కి. రైట్, అంతేకాకుండా మీరు ఇంకా చూసుకున్నట్టయితే కనుక medical fitness, medical standards for the post అని చెప్పడం జరిగింది. ఇక్కడ మెడికల్ స్టాండర్డ్ ఎట్లా ఉంది చూసుకోండి ఒకసారి. Physical left fit in all respects, distance vision ఎంత ఉండాలి, నియర్ విజన్ దగ్గర చూపు ఎంత ఉండాలి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎవరెవరికి A2 A3 medical standards అనేది ప్రతి ఒక్కటి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఎలా ఉండాలి అనేది ప్రతిదీ ఇవ్వడం జరిగింది. సో అదొకసారి ఈ పీడిఎఫ్ అనేది మీకు ఆ వీడియో కింద నేను లింక్ ఇస్తాను. ఆ లింక్ కనుక మీరు ఓపెన్ చేస్తే ఈ పీడిఎఫ్ మొత్తం మీరు డౌన్లోడ్ చేసుకుని కూడా చూసుకోవచ్చు. Right, next age limit. Age limit ఎంత ఉంది సార్ అంటే 18 to 33 years. ఎప్పుడు ఇది 36 ఇయర్ 33 ఇయర్సే ఉండేది ప్రతిసారి, కానీ 36 ఇయర్స్ ఎందుకు చేశాడు సార్ అంటే 3 ఇయర్స్ ఎక్స్టెండ్ చేశాడు. ఇది ఎందుకు సార్ అంటే కరోనా వచ్చింది కదా, ఆ కరోనా వచ్చిన నుంచి రైల్వే నోటిఫికేషన్ ఏమి ఇయ్యలేదని చెప్పి దాని కోవిడ్-19 కారణంగా అప్పటి నుంచి నోటిఫికేషన్ రాలేదు కాబట్టి ఇప్పుడే నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి వాళ్ళ కోసం ఏజ్ రిలాక్సేషన్ అనేది 3 ఇయర్స్ పెంచడం జరిగింది. దీంట్లో ఓబీసీ నాన్ క్రిమినల్ వాళ్ళకు 3 ఇయర్సే, ఓకేనా, 3 ఇయర్సే, 18 to 36 ఇయర్సే. కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి 5 ఇయర్స్ అనమాట. ఓకేనా, 38 వరకు ఏజ్ వరకు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఎస్సీ ఎస్టీ వాళ్ళు. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు UR unreserved and EWS వాళ్ళు 3 years, OBC non creamy layer అయితే 6 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే 8 ఇయర్స్ అనేది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ person with bench mark disability ఎవరికైనా ఉంది అంటే కనుక వాళ్ళు 10 ఇయర్స్ అండి. ఇక్కడ 10 years, OBC non creamy layer 13 years, SC ST వాళ్ళు కూడా 15 ఇయర్స్. అంటే ఇక్కడ అన్రిజర్వ్డ్ వాళ్ళకు 40 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు, 40 ఇయర్స్ ఏజ్ వరకు. OBC non creamy layer 43 age వరకు, అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 46 ఏజ్ వరకు మీరు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అనేది గుర్తుపెట్టుకోండి. రైట్. ఎగ్జామినేషన్ ఫీ ఎంత ఉంటుందని ఇందాక చెప్పాను కదా మీకు. ఎగ్జామినేషన్ ఫీ అనేది ఇక్కడ చూసుకుంటే 500 కదా, అందరికీ 500. సో ఎవరికి మినహాయింపు ఉంది సార్ అంటే PWBD అంటే person with bench mark disability అని ఉంటుంది కదా అది. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు, ఓకేనా, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 250 ఉంటుంది. అంటే ఇక్కడ ఎవరెవరికి సార్ అంటే PWD females, transgenders, ex service man candidates and SC ST minority వాళ్ళందరికీ ఎంత ఉంటుంది సార్ అంటే 250 ఉంటుంది. మిగతా వాళ్ళకు 500 ఉంటుంది. దీంట్లో 400 రిటర్న్ వస్తుందండి ఎగ్జామ్ రాస్తే, ఓకేనా. ఎగ్జామ్ రాస్తే 400 రిటర్న్ వస్తుంది. దీంట్లో వీళ్ళకైతే 250 రిటర్న్ వచ్చేస్తుంది ఎగ్జామ్ రాస్తే, అది గుర్తుపెట్టుకోండి. సిబిటి ఎగ్జామ్ రాస్తేనే వస్తుంది, సిబిటి ఎగ్జామ్ రాయకపోతే మాత్రం రాదు, ఓకేనా. అది అప్లై చేశాక సిబిటి రాయకపోతే రాదు, ఓకే. ఇది మనకి ఇచ్చిన నోటిఫికేషన్లో ఉన్నట్టు ఇన్ఫర్మేషన్. ఇంకా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక నాకు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను ప్రతిదానికి రిప్లై ఇస్తూ ఉంటాను. అండ్ అంతేకాకుండా మీకు దీనికి సంబంధించిన ఈ పీడిఎఫ్ కానీ ఈ లింక్ కానీ రైల్వే RRC exam కోసం అప్లై చేసుకోవాలంటే లింక్ కానీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కింద, అది ఒకసారి చూసుకోండి. ఇంకా మీకు ఏదైనా ఏ విధమైన అప్డేట్స్ కావాలంటే కనుక వెంటనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసినట్టయితే కనుక మరిన్ని వీడియో అప్డేట్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీకు ఇంకా ఏ విధమైన సహాయం కావాలన్నా నాకు ఇన్ఫర్మేషన్ పరంగా నాకు ఒక కామెంట్ రూపంలో మెసేజ్ తెలియజేస్తే కనుక మీకు ప్రతి అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. Thank you, thank you very much.